ఏదైనా చేసింది చెప్పుకుంటే గొప్పలు, చెప్పుకోకపోతే తెప్పలు అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు Chandrababu నాయుడు గారి విషయంలో కూడా అలాగే ఉందేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన హైటెక్ సిటీ నేనే కట్టానంటారు, హైదరాబాద్ నేనే డెవలప్ చేశానంటారు. వాస్తవానికి కొంత నిజమే అయి ఉండొచ్చు అందులో, అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నిజమే అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ ఒప్పుకుంటారు. కానీ వైసీపీ ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. వైసీపీ కార్యకర్తలు లేదంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ అభిమానులు వాళ్ళందరూ కూడా ఏదో కొత్త కొత్త రీజన్స్ చెప్తారు. లేదు హైటెక్ సిటీ అసలు శంకుస్థాపన చేసింది ఎవరు, ఆ రాయి వేసింది ఎవరు, అది పాతింది ఎవరు, ఇలా చెప్తూ ఉంటారు. పోలవరం విషయంలో కూడా అంతే కదా. పోలవరం ప్రాజెక్టు అసలు కాలువలు తవ్వింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని వాళ్ళు చెప్తారు. లేదు అసలు పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం పూర్తి చేసింది మేము అని టీడీపీ చెప్తుంది. లేదు మేము వచ్చిన తర్వాత టెండర్లు మార్చి వేగవంతంగా పూర్తి చేసామని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చెప్తుంది. లేదు మళ్ళీ ఇప్పుడు మా హయాంలోనే పూర్తి అవుతుందని రేపు పొద్దున్న నిజంగా పూర్తయితే ఆయన శంకుస్థాపన శంకుస్థాపన ఆ శిలాఫలకం పక్కన పెట్టి ఓపెనింగ్ టైంలో వీళ్ళ పేర్లు వేసుకుంటారు, ప్రధాని మోడీ గారు వస్తారు, ఇదంతా జరుగుతుంది, అందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు అమరావతి నగ నగరం సంబంధించి కూడా తాజాగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతిలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ ఏర్పాటు చేయడంతో పాటు దేవుడు ఒక అవకాశం ఇచ్చారు. అంటే ఆల్రెడీ ఒకటి నిర్మించున్నాం కాబట్టి అమరావతి రూపంలో కూడా మరో నగరం నిర్మించే అవకాశం ఇచ్చారు. ఇక్కడ చాలా అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో మంచి పేరు కావాలనుకునేవారు ఇప్పుడు అమరావతి నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరుతున్నా అంటూ ఒక పిలుపునిచ్చారు. సిఐఏ వార్షిక సదస్సులో భాగంగా ఆయన ఈ పిలుపు అయితే ఇచ్చారు. ప్రస్తుతం దేశానికి సరైన సమయంలో సరైన నాయకుడు నరేంద్ర మోడీ అని చెప్పారు. ఆయన నాయకత్వం భారత్కు సానుకూలంగా మారింది. పదేళ్ల క్రితం మనం ఇప్పుడు నాలుగో స్థానానికి వచ్చాం, మరో రెండేళ్ళు మూడో స్థానానికి చేరతాం. ఇప్పటి వరకు పెద్ద ప్రయాస లేకుండానే ఇక్కడి వరకు వచ్చేసామని. అంటే ఓవరాల్గా బాబు గారు చెప్తున్నది ఏంటి అంటే కంప్లీట్గా ఇప్పుడు అమరావతి రాజధాని పూర్తి చేసి తన మార్కు వేసుకుంటారు. ఖచ్చితంగా అమరావతి రాజధాని పూర్తి అయితే బాబు గారి మార్కే వస్తుంది, ఎక్కడా Jagan మార్క్ అయితే రాదు, అందులో నో డౌట్. ఎందుకంటే ఆయన మళ్ళీ ఒకవేళ అధికారులకు వచ్చినా అది పూర్తి చేస్తారు లేదో తెలియదు. కాకపోతే ఈయన పెట్టుకున్న పెద్ద ప్లానింగ్ ఏదైతే ఉందో ఐకానిక్ టవర్స్ ఇవన్నీ కూడా అనుకున్నది అనుకున్నట్టు పూర్తయితే ఆయనదే. కాకపోతే భగవంతుడు మరొక ఛాన్స్ ఇచ్చారట. హైదరాబాద్ని ఆయన నిర్మించారు కాబట్టి, హైటెక్ సిటీ లాంటి నగరాన్ని, పెద్ద పెద్ద నగరాలు నిర్మించారు కాబట్టి ఇప్పుడు అమరావతిని కూడా నియమించమని. నిజంగా ఆ ఛాన్స్ మరి ఆయన ఎంతవరకు ఉపయోగించుకుంటారు అనేది కూడా చూడాలి.